Hi friends, welcome back to our channel. So friends, మీ మొబైల్లో Google storage వచ్చేసి కంప్లీట్ మీకు ఫుల్ అయిపోతుందా? సో మాటి మాటికి ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు కావచ్చు మీకు your mobile storage full అని చూపిస్తుందా? ఆ స్టోరేజ్ని మనం ఏ విధంగా ఎక్స్పోజ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం ఇంక్రీజ్ చేసుకోవాలి, అట్లా అందులో ఉన్నటువంటి డేటాని ఏ విధంగా మనము కంపోజ్ చేసుకోవాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ మొబైల్లో ఈ 3 సెట్టింగ్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ 3 సెట్టింగ్స్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ యొక్క మొబైల్లో ఉన్న స్టోరేజ్ అనేది మీకు ఎప్పుడు ఫుల్ అని చూపెట్టదు. సో వన్స్ నేను చెప్పేటటువంటి స్టెప్ బై స్టెప్ ఈ 3 సెట్టింగ్స్ అయితే ఒకసారి చేయండి. దాని తర్వాత మీ యొక్క స్టోరేజ్ అనేది మీకు ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. అందుకోసం ఫస్ట్ వచ్చేసి మీరు మీ మొబైల్లో వచ్చేసి క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ని వన్స్ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గూగుల్ సైన్ ఇన్ అని ఇక్కడైతే మీరు గూగుల్ ఫొటోస్ ఉంటుంది కదా, సో ఈ విధంగా సెర్చ్ అనేది చేయండి. సో నేను ఇక్కడ చేస్తాను చూడండి. సో ఈ విధంగా ఫొటోస్ అని సైన్ ఇన్ పైన ఈ విధంగా ట్యాప్ చేయండి. ఫోటో అని సెర్చ్ చేసి ఇక్కడ మనకు సైన్ ఇన్ ఆప్షన్ వస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు సైన్ ఇన్. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఆటోమేటిక్గా మీ గూగుల్ ఫొటోస్లో ఉన్నటువంటి ఆల్ ఫొటోస్ అయితే మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కనిపిస్తుంది. దాని తర్వాత మీరు కంప్లీట్గా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ కంప్లీట్ ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన ఆల్ ఫొటోస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే లెఫ్ట్ సైడ్లో మీకు 3 లైన్స్ కనిపిస్తూ ఉంటాయి, దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ ఒక సెట్టింగ్ అయితే మీరు చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ స్టోరేజ్ అని కనిపిస్తుంది చూడండి మీకు ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ స్టోరేజ్ అని కనిపిస్తుంది కదా. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. వన్స్ ఈ స్టోరేజ్ పైన వన్స్ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు ఈ విధంగా నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి మనకు స్టోరేజ్. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. కనిపించిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఒక సెట్టింగ్ అయితే కనిపిస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు రికవర్ స్టోరేజ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే రికవర్ స్టోరేజ్ ఉంది కదా. సో ఇక్కడ convert existing photos and videos storage saver అనమాట. సో ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. వన్స్ మీరు దీనిపైన లర్న్ మోర్ ఆప్షన్ పైన వన్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు రికవర్ స్టోరేజ్ అని ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ చూడండి రికవర్ స్టోరేజ్ అనమాట. ఇక్కడ I understand ఉంది కదా, వన్స్ ఈ బాక్స్ పైన టిక్ మార్క్ చేసేయండి. టిక్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు సో కంప్రెస్ అనే ఒక సెట్టింగ్ అయితే రావడం దీన్ని ఇక్కడ చూసుకోవచ్చు. Compress existing photos and videos అనమాట. వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేయండి.
సో ఫ్రెండ్స్, మీరు వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఇక్కడ కంప్రెసింగ్ అవుతుంది అనమాట. This may take a several hours అనమాట, ఇక్కడ చూపిస్తుంది కదా. సో దాని తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క స్టోరేజ్ అనేది మీకు సో కంప్లీట్గా కంప్రెస్ అయిపోవడం జరుగుతుంది అనమాట. చాలా మీకు అయితే స్టోరేజ్ అనేది ఇంక్రీజ్ కావడం జరుగుతుంది అనమాట. మీరు ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్ళి కూడా చూసుకోవచ్చు. సో మీకు ఇక్కడ స్టోరేజ్ ఎంత చూపించింది, దాని తర్వాత కంప్రెస్ ఎంత అయింది, మీకు ఫ్రీ ఆఫ్ స్పేస్ అనేది ఎంత అయిందో కూడా మీరు తర్వాత చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బ్యాక్ వచ్చేయండి. సో ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్ అనమాట. సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మీ మొబైల్లో ఉన్నటువంటి సో గూగుల్ డ్రైవ్ అప్లికేషన్ ఉంది కదా, వన్స్ దాన్ని ఓపెన్ చేయండి. సో ఇక్కడ నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో గూగుల్ డ్రైవ్ అప్లికేషన్ని వన్స్ ఓపెన్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ గూగుల్ డ్రైవ్ అప్లికేషన్ వన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఇక్కడ 3 లైన్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనకు స్టోరేజ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు 15 GB use 5.82 GB off, అంటే మనకు 5.82 GB use చేసాము 15 GBలో అన్నట్టుగా ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా చూపిస్తుంది కదా. సో మీరు వన్స్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ స్టోరేజ్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు గెట్ మోర్ స్టోరేజ్ ఆప్షన్ ఉంది కదా, వన్స్ దీనిపైన ఈ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించిన లార్జ్ ఫొటోస్ కావచ్చు, అలాగే లార్జ్ వీడియోస్ కావచ్చు, అలాగే ఈ విధంగా అన్నీ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు గూగుల్ ఫొటోస్ కావచ్చు, జీమెయిల్స్ కావచ్చు, గూగుల్ డ్రైవ్స్ కావచ్చు, మీకు ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. వీటన్నిటి ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా క్లీనప్ స్పేస్ పైన ట్యాప్ చేసి ఈ విధంగా కంప్లీట్ ఇక్కడ నుంచి క్లీనప్ అనేది చేసేయండి. మీకు ఏదేది అవసరం ఉంది, ఏదేది అవసరం లేదో ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఏదేది అవసరమో ఏదేది అవసరం లేదో వాటిని కంప్లీట్గా ఈ విధంగా డిలీట్ చేసేయండి. అప్పుడు మీకు స్పేస్ అనేది పెరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి సెకండ్ వన్ సెట్టింగ్. అలాగే థర్డ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మనకు గూగుల్ ఫొటోస్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మొబైల్లో చాలా వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, చాలా ఉంటాయి కదా. సో ఇవి మీరు ఇక్కడ కెమెరా నుంచి ఫొటోస్ తీసిన వెంటనే ఇక్కడ నుంచి మనకు ఆటోమేటిక్గా బ్యాకప్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ గూగుల్ ఫొటోస్ ఇక్కడ చూసుకోవచ్చు, గ్యాలరీ నుంచి ఆటోమేటిక్గా ఫొటోస్ అనేది గూగుల్ ఫొటోస్లో బ్యాకప్ అనేది అవుతాయి. ఈ బ్యాకప్ కాకుండా మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ యొక్క లోగో కనిపిస్తుంటుంది ఇక్కడ పైన, వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు బ్యాకప్ ఆప్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో లేదా ఇక్కడ ఫోటో సెట్టింగ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ బ్యాకప్ ఉంది కదా, వన్స్ దీనిపైన ట్యాప్ చేసి ఇది మీ మొబైల్లో ఆన్లో ఉంటే దీన్ని మీరు వన్స్ ఈ విధంగా ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి ఎలాంటి బ్యాకప్ కాకుండా మీకు స్టోరేజ్ అనేది సో ఫుల్ అవ్వకుండా సో మీకు ఇంక్రీజ్ అనేది అవుతుంది అనమాట. మీకు స్టోరేజ్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది అనమాట. ఈ 3 సెట్టింగ్స్ అయితే చేయండి, ఆటోమేటిక్గా స్టోరేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీకు ఎలాంటి మొబైల్ ప్రాబ్లం కానీ ఏదైతే ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.